హాయ్ అండి, అందరికీ నమస్కారం. సినిమా గురించి చెప్పాలంటే చాలా ఉంది, ఒక 15 మినిట్స్లో చెప్పేదైతే కాదు. అండ్ ప్రొడ్యూసర్ గారు అండ్ డైరెక్టర్ గారు, thank you so much. Actually నాకు చాలా బాగా చూపించారు, thank you so much for that. And ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఒకటి చెప్తానండి, ఇంతకుముందు 3 స్టెప్స్ ఉండేవి, ఇప్పుడు 4-5 స్టెప్స్ యాడ్ అయింది సినిమాకి. Pre production, shooting, post production, at the same time release. Now promotions ఒకటి యాడ్ అయింది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రమోషన్స్ అయితే లేకపోతే చాలా కష్టం అని నా ఉద్దేశం. I don't know, but last time ఒకటి అన్నానండి మీడియాతో, ఏంటంటే అదే మీడియా can do anything. దానికి ఇక్కడికి వచ్చి ఒకసారి నాకు సమాధానం కూడా చెప్పారు. ఏంటంటే ఖచ్చితంగా సినిమా బాగుంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారమ్మా అని. నిజంగా that's right అండి, నేను ఒప్పుకుంటాను. ఖచ్చితంగా బాగుంటే యాక్సెప్ట్ చేస్తారు, కానీ అంతవరకు మనం తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారండి, ఖచ్చితంగా నేను హోప్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ రీల్స్ పెడుతుంటే చాలా చాలా రీచ్ అవుతుంది. అదే ఒక స్పీచ్ చెప్తుంటే ఒక 1000 లైక్లు కూడా రావు. I don't know, పని షేర్లు వెళ్తాయా అంటే అవి 30 40 ఆగిపోతాయి. So I don't want to talk about all of that, but at the same time I have somewhere Suresh Reddy గారు ఈ సినిమా ప్రియాలో, నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆయన పోస్ట్ చూసాను. సురేష్ గారు నాకు మీతో అసలు ఒక్క డిస్కషన్ కూడా ఎప్పుడు అవ్వలేదు, to be frank. But I feel myself, మీ దాంట్లో నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదండి మా మూవీ గురించి. అంటే I don't know why ఒక పోస్ట్ చూడలేదు అంటే మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు తెలియదు. But you are pure PRO this film అని నేను విన్నాను. బట్ I don't know, ప్రతి ఒక్కరు అండి పిఆర్ఓ చేసే ప్రతి ఒక్కరికి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, 100 సినిమాలు ఒకటి ఒక సినిమా అనుకోకుండా మీ సినిమాని కూడా మా సినిమాని కూడా అలాగే ఒక ఇలాంటి ఒక 10 సినిమాలు 20 సినిమాలు మీ దగ్గరికి వస్తాయేమో. చిన్న సినిమాని కాకుండా ఇది కూడా మంచిగా తీసుకెళ్దాము, తీసుకెళ్తే బాగుంటుందని ఒక్కసారి ఆలోచించండి అంతే, అంతకు మించి ఏం లేదు. I don't have any negative thing on you. మీతో నేను ఎప్పుడు ఎక్కువ మాట్లాడింది లేదు. But at the same time as a heroine గా అంటే మీకు వాళ్ళకి కూడా నాకు తెలియదు, బట్ నాకు తెలిసి నేను మీ ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ట్విట్టర్ లో కానీ అసలు నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ప్రమోషన్ కూడా ఒక పార్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఒకసారి డైరెక్టర్ గారు ఫ్యాన్ కొట్టేసి ఫ్యాన్ మైక్ ఇవ్వండి.
ఎవరికి ఇచ్చినా పర్లేదు.
ఒకసారి ఏమా, ఒకసారి ఏమా, మీరు ఫాలో అవుతారో లేదో తెలియదు కానీ ఎప్పుడు ఇప్పుడు అది మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నేను క్లియర్ చేయాలి కదా. మీరు ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ కానీ, ఇన్స్టా హ్యాండిల్ కానీ, ఫేస్బుక్ హ్యాండిల్ కానీ వెళ్ళి చూస్తే మొత్తం తెలుస్తుంది. సో మీరు ఇది కాలేదు, మీరు ఏదో కాంట్రవర్సీ సంథింగ్ ఏదో చేయాలనుకుంటే కనుక అది మీరు కూడా వద్దు.
కాంట్రవర్సీ చేసేటట్టయితే నాకు ఇది అవసరం లేదండి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి నేను కూర్చొని మంచి డ్రెస్ వేసుకొని పోర్ట్రేట్ చేస్తే చాలు. It can be a controversy, I think so. But I just want to talk a fact. ఇప్పుడు మీరున్నారు, అట్ the same time నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే, మీరు పోస్ట్ పెట్టినప్పుడు నాకు నేను ఒక కామన్ గర్ల్ ని, నేను ఒకసారి
మీరు చూడండి అమ్మా, ఒకసారి వెనకాల చూడండి. ఈ 4 సంవత్సరాల్లో ఎన్నిసార్లు పెట్టాను ఒకసారి చూడండి సరే.
Yeah, but I just want to say that like ప్రతి ఒక్కరు అర్థం కాలేదు, అర్థం కాలేదు. ప్రతి ఒక్కరు అదే ప్రతి ఒక్క సినిమాని గట్టిగా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, Shina. Now we will reach.
Not for reaching, actually, saying the fact.
Yeah. So, అందరూ కూడా. So now,